Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. కేజీబీవీలో ఉన్నటువంటి వెయ్యి ఉద్యోగాలకు సంబంధించి ఆ ఖాళీల వివరాలకు సంబంధించి పూర్తి సమాచారాన్ని ఇవ్వండి సార్ అని చెప్పేసి చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. సో ఈ యొక్క ఖాళీల వివరాలని మనం ఏ విధంగా తెలుసుకోవాలి, సో కొత్త వాళ్ళు అప్లై చేసుకోవచ్చా, ఇవి పర్మనెంట్ జాబ్లా లేకపోతే కాంట్రాక్ట్ బేసిక్ జాబ్లా, సో వీటన్నిటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ కి కాస్త సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఖాళీల భర్తీకి సంబంధించినటువంటి చర్యలు చేపట్టాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏంటి అసలు అంటే గనక ఇక్కడ చూడండి, కేజీబీవీలో మరి ఖాళీ పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందనమాట. తెలంగాణలోని కేజీబీవీలో ఖాళీ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు మొదలుపెట్టింది. గత ఏడాది నిర్వహించినటువంటి రిక్రూట్మెంట్ టెస్ట్ మెరిట్ ఆధారంగా, ఇది కొత్త నోటిఫికేషన్ కాదు, లాస్ట్ ఇయర్ మనకు ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి టెస్ట్ అయితే మరి పెట్టడం జరిగింది, రిక్రూట్మెంట్ టెస్ట్. దాంట్లో వచ్చినటువంటి మెరిట్ ఆధారంగా ఈ పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించిందనమాట. ఇటీవల దాదాపు నాలుగు వందల యాభై మంది టీచింగ్ అలాగే నాన్ టీచింగ్ సిబ్బందికి బదిలీలు అనేవి జరిగాయి అనమాట. దీంతో మరి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఒక వెయ్యికి పైగా ఉద్యోగ ఖాళీలు ఏర్పడ్డాయి. ఈ క్రమంలో వీటిని భర్తీ చేయాలని డిఈఓలను మరి పాఠశాల విద్యాశాఖ ఆదేశించింది. కొత్త వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఎవరైతే పోయిన సంవత్సరం ఈ యొక్క రిక్రూట్మెంట్ ఆ కేజీబీవీకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ టెస్ట్ రాశారో అందులో కూడా మెరిట్ లో ఉన్నటువంటి అభ్యర్థులు అంటే వన్ is to త్రీలో ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు అవకాశం ఉన్నట్లుగా మనకైతే ఇక్కడ తెలుస్తుంది. లాస్ట్ ఇయర్ నేను ఫర్ ఎగ్జాంపుల్ మరి వన్ is to three verification కి వెళ్ళి వచ్చాను. ఇక్కడ ఒక ఆస్పిరెంట్ మరి ఇక్కడ డౌట్ కూడా అడిగారు చూడండి, సార్ నాకు లాస్ట్ ఇయర్ వన్ is to త్రీలో వెరిఫికేషన్ అయ్యింది, సో ఇంకా కాల్ రాలేదు, ఇప్పుడు ఛాన్స్ ఉందా? సో చూడండి, మీకు ఖచ్చితంగా కాల్ రాలేదని చెప్పేసి మెసేజ్ రాలేదని చెప్పేసి ఊరుకోకండి మీరు. సో నేను వెబ్సైట్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు అక్కడ ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఇప్పుడు మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, మనకు ఆ యొక్క వెబ్సైట్ లోకి వెళ్ళగానే లిస్ట్ ఆఫ్ వేకెన్సీస్ అనేటటువంటి ట్యాబ్ అయితే ఉంటుందన్నమాట. దీని యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. సో మీరు దానిపైన క్లిక్ చేయగానే ఏ జిల్లాలో మీరు ఆ యొక్క ఖాళీల వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారో ఇక్కడ ఎంటర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నల్గొండ, సో మండల్ వచ్చేసి మరి ఆల్ సెలెక్ట్ చేసుకోండి, ఆల్ మండల్ ఆల్ మండల్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ స్కూల్ వచ్చేసి కూడా ఆల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. దీనిపైన సబ్మిట్ చేసిన తర్వాత సో మీకు ఈ విధంగా ఖాళీల వివరాలు అనేవి కూడా ఇక్కడ డిస్ డిస్ప్లే అవుతాయి. సో ఇక్కడ ఇందులో మీరు గనక సో ఇక్కడ చూడండి, మనకు మండల్ వచ్చేసి కనగల్ మండల్. సో కనగల్ మండల్లో ఇక్కడ అకౌంటెంట్ కి సంబంధించినటువంటి వేకెన్సీ ఉంది, అంటే ఇది నాన్ టీచింగ్, ఓకేనా. మండల్ ఇక్కడ చూడండి, మరి ఇక్కడ చూసినట్లయితే పీజీసీఆర్టీ సివిక్స్ కి సంబంధించినటువంటి వేకెన్సీ ఒకటి ఉన్నది, ఓకేనా. సో ఈ విధంగా మీరు ఖాళీల వివరాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఫస్ట్ చూసుకోండి. అలాగే వన్ is to త్రీలో మరి పోయినసారి ఎవరైతే పోయి వచ్చారో మరి వన్ is to త్రీలో ఉన్నా కానీ మీకు అవకాశం ఉంటుంది. మరి వన్ is to త్రీలో గతంలో ఒకరికి ఆల్రెడీ మరి జాబ్ ఇచ్చి ఉంటారు, మిగిలిన ఇద్దరు ఉంటారు. ఆ ఇద్దరు కూడా ఏం చేస్తారంటే ఇప్పుడు సో ఎక్కడ వేకెన్సీ ఉంది ఆ కేటగిరీకి సంబంధించినటువంటి వేకెన్సీ ఉంటే గనక మీరు మెరిట్ లో ఉంటే గనక మీకు జాబ్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మరి మీరు ఏం చేయాలంటే గనక దీనికి సంబంధించినటువంటి HALL TICKET DOWNLOAD చేసుకోండి. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుందండి, మీ దగ్గర ఉంటుంది, చూడండి జాగ్రత్తగా. ఆ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి దీనికి సంబంధించినటువంటి మరి HALL TICKET నెంబర్ అనేది డౌన్లోడ్ చేసుకొని సో దానికి సంబంధించినటువంటి అన్ని కూడా మీరు సర్టిఫికేట్స్ కానీ డాక్యుమెంట్స్ ఏమున్నాయి అన్ని తీసుకొని మళ్ళొకసారి మరి అక్కడికి వెళ్ళి అడిగే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మరి మీకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. ఎందుకంటే ఖాళీల వివరాలు ఇక్కడ క్లియర్ గా వెబ్సైట్ లో మనకు కనిపిస్తున్నాయి. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేది సో క్లియర్ గా ఉన్నాయి. సో దాన్ని బట్టి మీరు చూసుకొని మరి నెక్స్ట్ ఫర్దర్ గా మీరు అక్కడ అప్రోచ్ అవ్వడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే గనక కింద కామెంట్ చేయండి. Thank you very much.